నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను, ఆరాధించెదను, ఆరాధించెదను. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. పౌలు వలెను శీల వలెను నిన్న స్తుతింతును. పౌలు వలెను శీల వలెను నిన్న స్తుతింతును. చెరసాల శ్రమలు ఎన్నొచ్చినా నిన్నే ఘనపరతును. చెరసాల శ్రమలు ఎన్నొచ్చినా నిన్నే ఘనపరతును. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను, ఆరాధించెదను, ఆరాధించెదను. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన.
దావీదు వల్లనే నాట్యమాడుచు నిన్న స్తుతింతును. దావీదు వల్లనే నాట్యమాడి నిన్న స్తుతింతును. క్రొత్త కీర్తన నే పాడుచు నిన్నే కొనియాడెదన్. క్రొత్త కీర్తన నే పాడుచు నిన్నే కొనియాడెదన్. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆరాధించెదను, ఆరాధించెదను. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. మోషే వలెను యెహోషువ వలెను నిన్న స్తుతింతును. మోషే వలెను యెహోషువ వలెను నిన్న స్తుతింతును. విజయ గీతము నే పాడుచు సీయోనుకు చేరెదా. విజయ గీతము నే పాడుచు సీయోనుకు చేరెదా. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆత్మతోను సత్యముతోను ఆరాధించెదను. ఆరాధించెదను, ఆరాధించెదను. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, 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 ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆసీనుడా, నీకే ఆరాధన. నిత్య స్తుతులపై ఆయన ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడైనటువంటి దేవుడు. ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి నిలిచి ఉండి ఆయన నామమున ప్రార్థన చేస్తారు, ఆయనను స్తుతిస్తారు, ఆయనను ఘనపరుస్తారు, వారి మధ్యన నేను ఉంటానని వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు ఆయన మన యొక్క స్తుతుల మీద ఆసీనుడై ఉంటున్నాడు. దేవుని యొక్క బిడ్డలారా, ఆత్మతో సత్యముతో విరిగినటువంటి హృదయముతో అయా ప్రభువా నీ కొందనాలు నాయన, నీ కొందనములు తండ్రి. ఈ రీతిగా స్తుతించుటకు ఈ పాట మనల్ని సంధిస్తుంది. ఈ పాటలో ఉన్నటువంటి అర్థము దేవునిని సమీపించడానికి మనకొక చక్కటి ప్లాట్ఫామ్ను, ఒప్పుదలను సరిచేసుకునేటట్లుగా మనకిది దోహదపడుతుంది. అంతే దేవుని బిడ్డలారా, మనం ఆత్మతో సత్యముతో మన హృదయాంతరంగములో నుంచి ఆయన మనం స్తుతించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఆయన ఇచ్చిన రక్షణను బట్టి, కాపుదలను బట్టి, ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి స్తుతులు చెల్లించవలసినటువంటి వారు. దేవుడు చక్కటి అవకాశం ఇచ్చాడు స్తుతించడానికి. వచ్చే వారం అవకాశం ఉంటుందో లేదో మనకు తెలియదు దేవుని బిడ్డలారా. ఇంత మంచి చక్కటి అవకాశాన్ని ఒకవేళ మనం పోగొట్టుకుంటే అంతకు మించి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏది లేదు దేవుని బిడ్డలారా. స్తుతించాలి, ఆరాధించాలి. మన మనుష్యులను చూస్తాం, మనుష్యులను బట్టి మన స్తుతి మన ఆరాధన కాదండి. దేవుడు ఏమై ఉన్నాడో దేవుని బట్టి, ఆయన మనకిచ్చిన రక్షణను బట్టి, ఆయనకు గుణలక్షణములను బట్టి స్తుతిస్తాం, ఘనపరుస్తాం, ఆరాధిస్తాం. దేవుడు హృదయాన్ని చూస్తాడు. హృదయాంతరంగంలో నుంచి వచ్చినటువంటి నీ యొక్క స్తుతిని, నీ ప్రార్థనను దేవుడు సంతోషిస్తాడు, అంగీకరిస్తాడు.
స్తుతికి కారణభూతుడగు మా గొప్ప రక్షక, మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాము తండ్రి. నమ్మకమైనటువంటి దేవుడవు నాయన, సత్యవంతుడవు నాయన, సత్యస్వరూపివి తండ్రి. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి మా దేవుడవు నాయన. అయ్యా, మీరు పూజార్హులు నాయన. మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో కొనియాడబడుచున్నటువంటి దేవుడవు నాయన. మీ కొందనాలు తండ్రి. మేము అయోగ్యులము తండ్రి. మాకిచ్చినటువంటి అర్హతను బట్టి, అర్హత పాత్రగా ఎంచిన విధానమును బట్టి ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు మాకిచ్చిన రక్షణను బట్టి, రక్షణ వస్త్రమును బట్టి, నువ్విచ్చిన వాక్యమును బట్టి, సహవాసమును బట్టి ప్రభువా మీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇంతటి ప్రేమను, కృపను ప్రభువా మా ఎడల కురిపిస్తున్నందులకు, మంచిది ఏది మాలో లేదు నాయన ప్రభ, అయినప్పటికీ ప్రభువా నీ ప్రేమను వెల్లడి పరుస్తూ, మమ్మల్ని సరిచేస్తూ, సరిదిద్దుతూ, నిలబెడుతూ నడిపిస్తున్నందులకు తండ్రి ఏమిచ్చి యొక్క రుణాన్ని మేము తీర్చుకోగలము నాయన. విరిగి నలిగినట్టు హృదయముతో రక్షణ పాత్రను చేతపుచ్చుకుని నజరేయుడైన యేసు నామమున స్తుతులు చెల్లించుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం.